జూన్ మాసంలో సుమారుగా ఎనభై ఒక్క శాతం ఎక్సెస్ రేట్ పడింది ఈ జూలైలో పడింది ఈ నెలలో మరి మంచి వర్షాలు వస్తే ఆ సిస్టం కాబట్టి మంచిగా పంటలు వేసుకుంటారని కూడా దానికి సంబంధించి మరి కడప జిల్లాలో ఆల్రెడీ వేసానికి

రెండు వేల పంతొమ్మిది తర్వాత తల్లి కాని తండ్రి కాని చనిపోతే వారసత్వం మాత్రమే కుడుకులు కాని పుస్త్రులు కాని వచ్చినట్లయితే మాత్రమే కాని తండ్రి తల్లి భవిష్యత్తు ఏమిటి అనేది అంతవరకు తప్ప మీరు ఎత్తగా ఉపయోగించుకోవచ్చు బట్ వాళ్ళకు జీవితం ఇస్తామని చెప్పాం ఇస్తామని చెప్పిన తర్వాత ఖచ్చితంగా ఇవ్వాల్సి అని వాళ్ళ తరపున విగ్నెప్ అండి తప్పకుండా ఈ కొశ్చేషన్ రై చేస్తాం దయచేసి ఇతరులెవరూ రన్నింగ్ కామెంటరీ దయచేసి మైక్ పట్టుకొని చేయాలండి దయచేసి అందరికి వినియోగిస్తాము

అలాగే గౌరవ ఎమ్మెల్యే కృష్ణచేతన్య రెడ్డి గారు ఇక్కడికి గౌరవ అధి దాన్ని ఇమీడియట్గా మేము ఏం చేసేవాళ్ళం అంటే అక్కడ ల్యాబ్స్ ఉండేవి ల్యాబ్స్ పంపించడం జరిగింది పంపించిన తర్వాత జరిగిపోయిందని సో సోయింగ్స్ కూడా స్టార్ట్ అయ్యాయి మా ఇటు రై గారు అలాగే గౌరవ ఎంపీ గారు అవినాష్ రెడ్డి గారు గౌరవ ఎమ్మెల్సీ డెబ్బై వేల పెట్టాలు కావాలని ప్రతిపాదనలు అయితే పంపించడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం సార్ థ్యాంక్ యూ పులివెందుల పట్టణంలో ఎనిమిది వేల నాలుగు వందల రెండు ఇల్లు మంజూరు చేశారు తెగరంగా ఏ రోజైనా మీరు ఒక లబ్ధిదారుని ఒక పెన్షన్ ఇవ్వాలన్నా రేషన్ కార్డు ఇవ్వాలన్నా కానీ సిక్స్ హ్యారీడేషన్ కానీ చేస్తారు పులివెందుల పట్టణంలో మీరు ఇంట్లో మంజూరు చేసేటప్పుడు సిక్స్ కానీ అని చెప్పి ఒక్క ఒక్క గానీ లబ్దిదారు పరిశీలించినారా ఎనిమిది వేల నాలుగు వందల రెండు ఇళ్లలో ఈ ప్రాంతానికి పద్దెనిమిది సచివాలయాల పదికి సంబంధం లేని వాళ్ళు మీరు మంజూరు చేశారు వేరే ఊరోలో చేశారు పారుగు పట్లకు చేసినారు ఇన్కమ్ టాక్స్ కట్టే వాళ్ళకు చేసినారు వందల మంది ఆల్రెడీగా ఎగ్జిస్టింగ్ ఇన్నుండే గృహాలు ఉండే వాళ్ళందరూ కూడా మంజూరు చేసినారు నేను ఇప్పుడు ఒక సంవత్సరం కిందట మీ దృష్టికి తీసుకొచ్చిన అప్పుడు కలెక్టర్ గారి దృష్టికి ప్రియుతర మునిసిపల్ కమిషనర్ అయ్యా తప్పు చేస్తున్నారు మీరు ఇలా అనవసరంగా మీరు లో పడద్దు ఇది రికార్డు ఇప్పుడు కాక వంద సంవత్సరాల తర్వాత అయినా కూడా ఈ రికార్డు ఇంకే ఉంటుందని చెప్పినా కూడా మీరు ఇడగోకుండా ఎనిమిది వేల నాలుగు వందల రెండు ఇల్లు మంజూరు చేశారు ఇది

ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ నాల్గవ తరగతి ఉద్యోగుల సంఘం తిరిగి కేటాయించే కేటాయించడం వల్ల మంచిగా నేపై పోయి ఉన్నారు అవునా ఈ విషయం నాల్గవ తరగతి ఉద్యోగుల సంఘం పౌరముకు సంబంధించి గతంలో చేసిన తీర్మానం నంబర్ ట్రిపుల్ కోడ్ రద్దు పరిచి సదను ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ రాజ్ నాల్గవ తరగతి ఉద్యోగుల సంఘం తిరిగి కేటాయించి రేటాయ్ 44 దిదా ఉత్తర్వులు मंजूर రేటకు జిల్లాపరిధి సర్వసభ్య సమానేశా ఆహ్వానం వరకు సహాయం దిర్వాణం సమర్పితమైంది సార్ తీర్మానం నేను చేస్తాం రాబోయే కాలం తప్పకుండా మీ మీ వినతిలే తోనే స్వీకరిస్తాం రైతుల ప్రభుత్వం రైతుల పక్షపాత ప్రభుత్వం ఈ ప్రభుత్వం కాబట్టి తప్పకుండా ఉత్తత పట్నైతే ఉత్త ఈ రాబోయే ఐదు కాలం ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో అయితే జిల్లాల్లో అయితేనే ఉన్న ప్రజలకు మంచి ప్రభుత్వం అనిపించుకుంటే చాలని మా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది ఇక్కడ మేము ఒకటే చెప్తున్నాం ఈ రోజు మా కోరం లేకపోయినా ప్రతిపక్ష జెడ్పీడీసీలున్నా సభ్యులున్నా కూడా ఇప్పుడు పొద్దున్న నుంచి మీరు మీటింగ్ చూశారు ఇలాంటి మీటింగ్ గత ఐదు సంవత్సరాల్లో ఎప్పుడైనా జరిగిందా అని మేము ప్రశ్నిస్తున్నా ఎక్కడ మాకు అధికారం ఉందని అహం కానీ అహంకారం కానీ మాలో లేదు మేము రాబోయే తరుణాల్లో కూడా ఒకటే చెప్తున్నాం తెలుగుదేశం పార్టీ ప్రజాపక్షం ప్రజాపక్షపాతలం మేము ముందు ప్రభుత్వాలాగా దాడులు రౌడీజాలు ఎక్కడా చేయం మేము ఒకటే చెప్తున్నాం ఈ ప్రజలకు మేము బానిసలం కట్టు బానిసలుగా ప్రజల కోసం పని చేస్తామే తప్పక ఏ విధమైన దుశ్చర్యలకు పాల్పడమని ఇక్కడ సమావేశంలో తెలియజేసుకుంటున్నాం అలాగే మేము ఒకటే చెప్తున్నాం ఈ జిల్లాల్లో రెండు జిల్లాల్లో రేపు రాబోయే కాలంలో ప్రజలకు ఏ అవసరాలు ఉన్నాయో తప్పకుండా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని పోయి ఏ రంగానికి నిధులు కేటాయిస్తే ప్రజలకు అందుతాయో చేపట్టేదానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటున్నాం ఉచిత ఉచిత ఇసుకన్నాం ఈరోజు చాలా మంది సభ్యులు మమ్మల్ని అడుగుతున్నారు ఉచిత అంటే మీరు ఫ్రీగా ఇవ్వాలి కదా ఇవన్నీ హ్యాండ్లింగ్ ఛార్జెస్ అని ఎవరు అంటున్నారు మేము ఇప్పుడు ఇస్తూ ఉండేది కూడా ఏంది నిన్న పాలసీ ముప్పై రోజుల్లోనే ఈ పాలసీ ఫ్రేమ్ చేయడం జరిగింది అది పూర్తిగా సిద్ధం కాలేదు కాబట్టి రాబోయే కాలంలో కూడా ప్రజలకు ఏది మంచి జరిగితే ఆ పథకాన్ని ప్రజల దృష్టికి అలాగే ప్రజల వద్దకు తీసుకొని పోయేదానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంటుంది మేము పక్క రాష్ట్రాలకు కానీ పక్కల ఉండే ప్రాంతాలకు కూడా ఒక లారీ కాదు ఒక చెంచాడీసుకు కూడా తరలిచ్చేదానికి ప్రభుత్వం ఒప్పుకోదు స్మగ్లర్లను అలాగే ఏమంటారు యాంటీ సోషల్ ఎలిమెంట్స్ని అయితే ఏ విధంగా ప్రోత్సహించేదానికి మేము సిద్ధంగా లేమని మీ అందరి ముందర తెలియజేసుకుంటున్నాం కంపెనీలు ఎవరు టెండర్లు ఎవరు వేసినారో మా ప్రభుత్వానికి అవసరం లేదు ఎవరైతే తప్పు చేశారో తప్పు చేసిన వాళ్ళని తప్పకుండా చట్టం అనేది ఒకటి ఉంటుంది ప్రభుత్వం అనేది ఒకటి ఉంటుంది వాళ్ళకు శిక్ష పడుతుంది అంతే తప్పక ఏదో ఈరోజు ప్రజలకు మేలు జరిగే సంఘటనలు కార్యక్రమాలను ఆపే ప్రసక్తే లేదని మీ అందరి ముందర తెలియజేసుకుంటున్నాం అలాగే ఒకటే చెప్తున్నాం ప్రజలు ముఖ్యం మాకు రైతులు సుమారు ఈ రాష్ట్రంలో డెబ్బై పర్సెంట్ జీవనోపాధి అంతా రైతుల మీద ఉంది కాబట్టి రాబోయే కాలంలో రైతులందరికీ సువర్ణయుగం గత ప్రభుత్వాలు డ్రిప్ ఇరిగేషన్ అయితేనేం రైతులకు సంబంధించిన ఎరువుల విషయాల్లో అయితేనేం వెనుకంజ వేసింది మేము ఒకటే చెప్తున్నాం ఇప్పుడు రైతులే మా అజెండా రైతులకు సంబంధించిన ప్రాజెక్టులు ఏ అయితే కంప్లీట్ చేయాలో అతి త్వరలోనే మేము పూర్తి చేసేదానికి సిద్ధంగా ఉన్నాం మీకు తెలుసు లోకల్ బాడీసే వెన్నెముక లాంటిది భారతదేశంలో కింద సర్పంచ్ నుంచి పై జెడ్పీటీసీ వరకు స్థానిక సంస్థలు ఎప్పుడైతే గట్టిగా ఉంటాయో అప్పుడు గ్రామస్థాయిలో ప్రజలైతేనే గ్రామాలైతేనే అభివృద్ధి పదంలో నడుస్తూ వస్తున్నాయి గత పదహైదు పదిహేను సంవత్సరాల నుంచి మీరు చూస్తున్నారు నిధులు అరకొర నిధులతోనే ఈరోజు గ్రామాలన్నీ అక్కడ ఉన్న అభివృద్ధిలో కుంటుపడి ఉన్నాయి ప్రభుత్వం ప్రతి ఒక్క గ్రామానికి ఒక నాలుగైదు బిల్డింగులు పెట్టి ఆ బిల్డింగులను బాగా సుందరంగా ఏర్పాటు చేయడం జరిగింది తప్పక ఏ విధమైన నిధులు రిలీజ్ చేయలేదు ఎక్క ఆ పరిస్థితి ఎట్లుండేదంటే వంటకాలు ఎక్కువ వంట సామాన్ తక్కువ పది మంది ఉద్యోగస్తులు ఉంటారు విలేజ్ సెక్రటేరియట్లో అక్కడ చూస్తే ఏ విధమైన డబ్బు ఉండదు ప్రజలకు పోయి ఏదైనా మంచి చేయాలన్నా రోడ్లు వేయాలన్నా కూడా ఎక్కడ నిధులు లేని కొరత ఆ రోజు ఉండేది ముఖ్యంగా ఆర్బీకే కేంద్రాల గురించి అందరూ మాట్లాడుతున్నారు నేను ఒకటే చెప్తున్నా రైతు భరోసా కేంద్రాలు అనేటివి ప్రతి ఒక గ్రామం ముఖద్వారంలో పెట్టారు ఈరోజు లాస్ట్ ఒకటి రెండు సంవత్సరాలు పర్మనెంట్ బిల్డింగ్లు వచ్చినాయి అందరికీ తెలిసేది బట్ ప్రభుత్వం ఫస్ట్ ఆర్బీకే కేంద్రాలు ఎప్పుడైతే రెండు వేల పంతొమ్మిదిలో ఇంట్రొడ్యూస్ చేసిందో ఆ రోజు నుంచి మూడు నాలుగు సంవత్సరాలు అద్దె బిల్డింగ్లో నడిచేది ఆర్బీకే కేంద్రం బాగా అక్కడ పరీక్షిస్తే అక్కడ రెంట్ వచ్చి ఏడు వేల నుంచి పదివేల రూపాయల నెలకు అక్కడ ఒక కంప్యూటరు ఒక ఆయన దానికి జీతము మళ్ళా అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్కు అంతా డబ్బులు ఖర్చు పెట్టారు తప్పక సంవత్సరంలో ఆర్బీకే కేంద్రంలో పనిచేసే వాళ్లకు అక్కడ మౌలిక సదుపాయాలు ఎవరైతే కల్పించారో పెట్టిన డబ్బుకు ప్రజలకు ఆర్పీకే కేంద్రం వల్ల లభించే సేవలకు చూస్తే వ్యత్యాసం అందరూ మీ అందరికీ తెలుస్తుంది ఇవన్నీ ఆడంబరాలు ఈ ప్రభుత్వంలో ఉండవు తప్పకుండా ప్రజలకు ఏదైతే మేలు చేస్తామో అది చెప్తున్నాం చేసి చూపిస్తాం అలాగే మేము ఒకటే చెప్తున్నాం ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని మాకు ఇచ్చే రోజుకి మైనస్ లో ఉన్న బడ్జెట్ అందరూ ముక్కుపై వేలు వేసుకునే విధంగా మొన్న ఒకటో తేదీన నాలుగు వేల కోట్ల రూపాయలు పెన్షన్లు ఇవ్వడం జరిగింది అది